బయటికి వస్తున్న శ్వాస సహజమైన శ్వాస అంటే భగవంతుని సహజమైన శ్వాస అంటాం. ఆ సహజమైన శ్వాస పైన మీ యొక్క విలువైన ధ్యాస చేయండి. ఎవరి ఫోన్ మోగద్దండి. ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా కూర్చునే సమయం కాబట్టి ఎవరి ఫోన్ అయితే మోగుతుందో వారికి ఈ కర్మ తప్పకుండా అంటుతుంది. కొంచెం శ్రద్ధతో చేయండి. ఒకే ఒక 10 నిమిషాలు కాబట్టి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు భగవంతుడు. అమ్మ, ఎవరు మాట్లాడద్దు ప్లీజ్. పోలేదండి ధ్యానులు, భయంకరంగా ఉంటుంది చప్పుడు. మీ లోపలికి వెళ్ళండి. శ్వాసతో ఉచ్ఛ్వాస నిశ్వాస అనే ప్రాణశక్తితో మీ లోపలికి వెళ్తూ ఉంటే మనసు అడ్డగిస్తూ ఉంటుంది. మనసులో వచ్చే అనవసరమైన ఆలోచనని మీరు తొలగించండి, అంటే కట్ చేయండి. సహజమైన శ్వాస పైన మీ ధ్యాసని పెట్టండి. అప్పుడు మీ నోటిలో మౌనంతో మనసు శూన్యమవుతుంది. మనసు ఎప్పుడైతే శూన్యమవుతుందో దాని పేరే ధ్యానము. మనసు పని చేసుకుని పని చేయకుండా చేసే ఒకే ఒక ఆయుధము శ్వాస. కాబట్టి ఆ శ్వాసతో మీరు ఉండాలి. మన శరీరం అంతా ఒకలాంటి చక్కటి మత్తుగా అనిపిస్తుంది. ధ్యానంలో కూర్చోగానే మనకి మన చుట్టూ ఒక శక్తి వలయం ఏర్పడుతుంది. చక్కగా ధ్యానము శ్రద్ధతో చేయండి. ఇది నిజమైన పూజ. నీ కోసం చేస్తున్నావు, నీ కోసం, నీ ఎదుగుదల కోసం చేస్తున్నావు కాబట్టి ఇది నిజమైన పూజ. భగవంతుడు మనలో ప్రాణంతో ఉన్నాడు. మనం ప్రాణం లేని బొమ్మలో ప్రాణం పోసి పూజ చేస్తున్నాము. నమ్మకం, అందులో దేవుడు ఉన్నాడని నమ్మి మనమే ప్రాణం పోసి మనమే నమ్మి పూజ చేస్తున్నాము. అక్కడ ఫలితం వస్తాదని నమ్మి చేస్తున్నాము. కానీ ఇక్కడ నీలో తనే స్వయంగా ఉన్నాడని గీతలో వివరిస్తున్నాడు. కాబట్టి మనలో ఉన్న దేవుని దగ్గరికి మనం వెళ్ళడమే ధ్యానం. శ్వాస మీద ధ్యాస పెట్టండి. వచ్చిన ఆలోచనని కట్ చేయండి. చక్కగా చేయండి.